సభకు నమస్కారం. అందరికీ శుభోదయం. నా పేరు Telugucherla Rajakrishna Kameswararao, retired software engineer, భారతీయ అంతరిక్ష పరిశోధన వ్యవస్థ, ఇస్రో, షార్, శ్రీహరికోట. నేను చదవబోయే కవిత శీర్షిక పేరు విశ్వావసు ఉగాది. ఆటవెల్ది పద్యాలు. చైత్రమాసమందు చక్కగా నేతించె కొత్త వత్సరము కోర్కె తీర్చ తెలుగువారికి తీరైన పండగ సందడులను తెచ్చ సంతసమిడ వరములొసగనేడు వచ్చే విశ్వావసు సంతసములు నింపి సందడించి మంచిగా ఫలించు మన యాసలను అనుకుంచు స్వాగతించబోయి సంబరముగా శాంతి సౌఖ్యములను చక్కగా నొసగుచు పాత జ్ఞాపకములు పారవేసి కోటి ప్రభలతోడ కొత్త వత్సర కన్య బ్రతుకు దీపిచేయ వచ్చినటకు విలువలొసగుననుచు విశ్వాసముల నుంచి యారు రుచుల లేహ్యము ఆరగించి కష్ట సుఖములెల్ల ఇష్టంగా మలచిన సంతసించుతోడ సాగు బ్రతుకు. పండితులు నుడువగా పంచాంగ శ్రవణాలు కవులు కవితలల్లి గానములను తెలుగువారి మదిని వెలుగులు నింపగా నిర్వహింతురంట నీతిగాను. కోకిలమ్మ నేడు క్రొత్తగా రాగాలు హొయలుబోయి పలుకు హోరులెత్తి తెలుగు నూతన దినము తేజరిల్లుచురాగా ఎవని మురిసెనోయి జవమునంది. నాకు ఈ సదవకాశం ఇచ్చిన కార్యవర్గ నిర్వాహకులందరికీ ధన్యవాదాలు.